Welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల పంపిణీ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న Bhadrachalam MLA Tellam Venkatrao. Kalikiri Sainik school NCC క్యాండిడేట్ల ఆధ్వర్యంలో స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమం. మంత్రిని విమర్శిస్తే నాలుక చీరేస్తాం, కాంగ్రెస్ పార్టీ జిల్లా అధికార ప్రతినిధి మచ్చ శ్రీనివాస్. పద్మనాభం మండలం పెంట గ్రామంలో ఓ వ్యక్తిపై కత్తితో దాడి. తెలంగాణ భవన్ వద్ద తీవ్ర ఉద్రిక్తత. ఎమర్జెన్సీ సెన్సార్ కట్కు అంగీకరించిన కంగనా. మహారాష్ట్రలోని అమరావతిలో భూకంపం. ఇంగ్లాండ్ రికార్డు బద్దలు కొట్టిన టీమిండియా. హైదరాబాద్ పరిధిలో కూరగాయల ధరలు కొండెక్కాయి. యూట్యూబర్ హర్షసాయికి మరో షాక్. హర్షసాయికి చెందిన ఫౌండేషన్ పై రాచకొండ సైబర్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు. భద్రాచలం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల పంపిణీ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా భద్రాచలం ఎమ్మెల్యే డాక్టర్ తెల్లం వెంకట్రావు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు రత్నం రమాకాంత్, అరికెల తిరుపతిరావు, నర్రా రాము, యూత్ నాయకులు తదితరులు పాల్గొన్నారు. పునీత్ సాగర్ అభియాన్ స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమంలో భాగంగా సోమవారం కలికిరిలోని సైనిక్ స్కూల్ ఎన్సీసీ క్యాండిడేట్లు ప్రభుత్వ డిగ్రీ కళాశాల వెనుకనున్న పించానది పరివాహక ప్రాంతంలో చెత్తను శుభ్రం చేశారు. ఈ కార్యక్రమంలో సైనిక్ స్కూల్ జేసీఓ వాంకడే, ఎన్సీసీ సిటీఓలు కె విశ్వనాథ్, తిలక్ నందన్, తెలుగు ఉపాధ్యాయులు చిరంజీవి, ఎన్సీఓ రవీందర్, సిబ్బంది అశోక్ తదితరులు పాల్గొన్నారు. దుబ్బాక జిల్లా ఇన్ఛార్జి మంత్రి కొండా సురేఖ పైన అనుచిత వ్యాఖ్యలు చేస్తే నాలుకలు చీరేస్తామని కాంగ్రెస్ పార్టీ జిల్లా అధికార ప్రతినిధి మచ్చ శ్రీనివాస్ అన్నారు. సోమవారం పద్మశాలి చేనేత కార్మికుల ఆధ్వర్యంలో మంత్రిపై అనుచిత వ్యాఖ్యలు చేయించిన హరీష్ రావు, కేటీఆర్ సోషల్ మీడియా పోస్టర్ను దగ్ధం చేశారు. మంత్రిపైన అనుచిత వ్యాఖ్యలు చేసిన టీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియా నాయకులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. మా ఆడపడుచు జోలికి వస్తే బట్టలు కూడా తీసి ఉరికిస్తామని ఆయన హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో చేనేత కార్మికులు, పద్మశాలి సమాజం అధ్యక్షులు జిందం గాలయ్య, నాయకులు కడవేరు గోపి, ఆలేటి సరోజన, దాసారపు లక్ష్మి, మహిళా నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కొండా సురేఖ గారిని స్థానికంగా ఉన్నటువంటి ఎంపీ రఘునందన్ రావు గారు మా పద్మశాలికి సంబంధించినటువంటి నూలు ద్వారా ఆమె మేడలో దండ వేసి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి చేనేత పద్మశాలి కార్మికుల వారి బతుకులు బాగుపరచాలని స్వాగతం పలికితే దాన్ని బీఆర్ఎస్ పార్టీ నాయకులు, బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియా వక్రీకరించి మంత్రి గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేసి సోషల్ మీడియాలో దాన్ని వైరల్ చేయడాన్ని దుబ్బాక కాంగ్రెస్ పార్టీగా, దుబ్బాక నియోజకవర్గంలో ఉన్నటువంటి పద్మశాలీలు, చేనేత కార్మికులుగా మేమందరం దాన్ని వ్యతిరేకిస్తా ఉన్నాం, ఖండిస్తా ఉన్నాం. ఈ రోజు గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు టీఆర్ఎస్ సంబంధించినటువంటి హరీష్ రావు గారు ఈ దుబ్బాక నియోజకవర్గాన్ని పూర్తిగా సర్వనాశనం చేసినటువంటి ఘనత హరీష్ రావు గారిది. ఈరోజు దుబ్బాక నియోజకవర్గం, సిద్దిపేట నియోజకవర్గం చూసుకుంటే దుబ్బాక నియోజకవర్గానికి సిద్దిపేట నియోజకవర్గానికి ఎంత వ్యత్యాసం ఉందో దుబ్బాక ప్రజలు, దుబ్బాక మీడియా అందరికీ కూడా తెలుసు. ఈ రోజు అదే విధంగా గత 10 సంవత్సరాల కాలంలో దుబ్బాక నియోజకవర్గం అభివృద్ధికి నోచుకోక దుబ్బాక నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలని కాంక్షతోటి ఈరోజు మంత్రి గారు దుబ్బాకకు వస్తే ఆయనే ఏ విధంగా అయితే ఈరోజు దుబ్బాక నియోజకవర్గం ఇట్లనే వెనుకబడి ఉండాలనే ఒక దురుద్దేశంతో మంత్రి గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేయడాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తా ఉన్నాం. మేము అడుగుతా ఉన్నాం, హరీష్ రావు, నిజంగా నీకు దుబ్బాక మీద చిత్తశుద్ధి ఉంటే, దుబ్బాక ప్రజల మీద చిత్తశుద్ధి ఉంటే నీ సిద్దిపేటల ఎట్లయితే రింగు రోడ్డు వేసుకున్నావో ఆ 10 సంవత్సరాల నీ టీఆర్ఎస్ ప్రభుత్వ పరిపాలన మరి ఏ రోజు కూడా దుబ్బాక గురించి పట్టించుకున్నావా అని చెప్పి ఈ సందర్భంగా హరీష్ రావుని అడుగుతా ఉన్నాం. నీ మరదలు లెక్క కాదు, నీ మరదలు సారా దందా వేసి ఈరోజు చెంచ జైల్లో చిప్పకూడు తిన్నటువంటి చరిత్ర నీ టీఆర్ఎస్ పార్టీది. కానీ మా పద్మశాలి ఇంటి ఆడపడుచైనటువంటి కొండా సురేఖ గారు ఈరోజు ఎంపీటీసీ, ఎంపీపీ నుంచి రాజకీయ ప్రస్థానం ప్రారంభించి 5 పర్యాలు 5 సార్లు శాసన సభ్యురాలుగా గెలిచి 2 సార్లు మంత్రిగా పనిచేస్తున్నటువంటి వ్యక్తి మీద ఇలాంటి లేనిపోని ఆరోపణలు చేయడం సిగ్గుచేటని చెప్పి హరీష్ రావు గారు హెచ్చరిస్తా ఉన్నాం. నిజంగా నీకు చిత్తశుద్ధికుంటే ఒక మహిళను రాజకీయంగా ఎదుర్కోలేక ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు సోషల్ మీడియాలో చేయించడం ఎంతవరకు సమంజసం అని చెప్పి ఈ సందర్భంగా హరీష్ రావు గారిని హెచ్చరిస్తా ఉన్నాం. నిజంగా నీకు రాజకీయం చేయదలుచుకుంటే, నిజంగా కాంగ్రెస్ పార్టీని కొండా సురేఖ గారిని ఎదుర్కోదలుచుకుంటే రాజకీయంగా ఎదుర్కో, కాకుండా ఇలాంటి సోషల్ మీడియా ద్వారా ఇలాంటి అన్నా చెల్లెలకు వేరే రకం సంబంధాలు అంటగట్టి ఈరోజు మహిళల్లో కించపరిచే విధంగా హరీష్ రావు గారు, వారి కేటీఆర్ గారు వారి సోషల్ మీడియా పనిచేస్తా ఉంది. ఇప్పుడు దుబ్బాకకు ప్రథమ శత్రువు ఎవరైనా ఉన్నారంటే హరీష్ రావు గారే. హరీష్ రావు గారే మొట్టమొదటి శత్రువు. 10 సంవత్సరాల బీఆర్ఎస్ పార్టీ పరిపాలనలో ఏ రోజు దుబ్బాక గురించి పట్టించుకున్నావో ఒక్కసారి దుబ్బాక నియోజకవర్గ ప్రజలకు, దుబ్బాకలో ఉన్నటువంటి పద్మశాలీలకు, దుబ్బాకలో ఉన్నటువంటి చేనేత కార్మికులకు హరీష్ రావు సమాధానం చెప్పాలి. ఈ రోజు దుబ్బాక నియోజకవర్గం వెనుకబాటుతనమే ఉండాలి, దుబ్బాక నియోజకవర్గ ప్రజలు నీ కాలు కింద చెప్పులాగే ఉండాలని చెప్పి ఈ రోజు హరీష్ రావు గారు భావిస్తా ఉన్నారు. ఇది జరగది. మా మంత్రి, మా ఇన్ఛార్జ్ మంత్రి ఆధ్వర్యంలో దుబ్బాకలో ఉన్నటువంటి ప్రజానికం దుబ్బాక నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా ఈరోజు అభివృద్ధి చేసుకుంటాం. కాబట్టి ఏదైతే మంత్రి గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి సోషల్ మీడియా కుక్కల్లారా, మీకు ఇదే హెచ్చరిక చేస్తా ఉన్నాం. మరోసారి మంత్రి గారి మీద మాట్లాడినా, మరోసారి మంత్రి గారి గురించి తప్పుడు వ్యాఖ్యలు చేసినా ఖచ్చితంగా మేము దుబ్బాక పద్మశాలీలుగా, చేనేత కార్మికులుగా చెప్పుల దండలేస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఎవరైతే మంత్రి గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేసిరో వారిపైన చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని చెప్పి పోలీసు వారిని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కాబట్టి ఖబర్దార్, మా మహిళ, మా ఇంటి ఆడపడుచు అయినటువంటి మంత్రి గారి పైన ఎలాంటి వ్యాఖ్యలు చేసినా, ఎలాంటి దురుద్దేశంతో మాట్లాడినా ఖబర్దార్ అని చెప్పి టీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియాని హెచ్చరిస్తా ఉన్నాం.
కత్తితో ఓ వ్యక్తిపై దాడి చేసి పరారైన ఘటన పద్మనాభం మండలం పెంట గ్రామంలో చోటు చేసుకుంది. ఆదివారం రాత్రి 11:30 సమయంలో టి నారాయణమూర్తి అనే వ్యక్తిపై అదే గ్రామస్తుడు దేవరపల్లి పైడిరాజు మరో ఇద్దరు కలిసి కత్తితో దాడి చేశారు. ఈ దాడిలో నారాయణమూర్తి అనే వ్యక్తికి తలపై బలమైన గాయాలయ్యాయి. దీనికి కారణం గతంలో పాత కక్షలే కారణమని పోలీసులు భావిస్తున్నారు. దాడి చేసి పరారీలో ఉన్న వ్యక్తిని పోలీసులు గాలిస్తున్నారు. గాయాలైన వ్యక్తిని చికిత్స నిమిత్తం విశాఖపట్నం కేజీహెచ్కి తరలించారు. బాధితుడి కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు సిఐ శ్రీధరబాబు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
సార్కి హ్యాండ్ ఓవర్ అది నేను తీసుకో.
ఉన్నాను, నేను చూసుకుంటాను. మీరు నేనున్నానండి.
వెళ్తారు. నేను రాను, నేను ఇక్కడ ఉంటా.
బీఆర్ఎస్ ప్రధాన కార్యాలయం తెలంగాణ భవన్ వద్ద తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. హైడ్రాపై బీఆర్ఎస్ దుష్ప్రచారం చేస్తుందంటూ కాంగ్రెస్ శ్రేణులు పెద్ద ఎత్తున తెలంగాణ భవన్ వద్దకు చేరుకున్నారు. కార్యాలయంలోకి చొచ్చుకెళ్లేందుకు ప్రయత్నించగా బీఆర్ఎస్ శ్రేణులు అడ్డుకున్నాయి. దీంతో ఇరు వర్గాల మధ్య వాగ్వాదం జరిగి పరస్పరం దాడి చేసుకున్నాయి. పోలీసులు పరిస్థితిని అదుపులోకి తీసుకొచ్చారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
నమస్తే, ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. 45 లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకుని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది.
ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. 120 గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు 120 స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే 120 గజాలు. ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది 15 into 16 ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు 12 into 10 inches వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా 12 into 10 inches వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది. 8.5 into 8.5 విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది. టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి 38 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు 18 చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో 102 చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది. ఇది మొత్తం gated community and present 70 houses మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు. అందులో 45 హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి. ఇంకా 25 మాత్రమే ఉన్నాయి. అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి. హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్కి నిర్మాణమై ఉంటాయి. షాద్ నగర్లో MSN ల్యాబ్కి ఎదురుగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. మనకి వెంచర్ ఓవరాల్గా ఎగ్జిట్ నెంబర్ 16 నుంచి 38 కిలోమీటర్లు వస్తుంది. అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి 15 కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. షాద్నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్కి ముందే ఈ వెంచర్ ఉంటుంది. నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి. కేవలం 45 లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి. వెంటనే సైట్ విజిట్ స్లాట్ని బుక్ చేసుకోండి. మీ సొంతింటి కలని నెరవేర్చుకోండి.
Welcome back. ప్రముఖ నటి బీజేపీ ఎంపీ కంగనా రనౌత్ నటించిన ఎమర్జెన్సీ చిత్రం విడుదలకు అడ్డంకులు తొలగనున్నాయి. ఈ చిత్రం విడుదలకు సంబంధించి తాము సూచించిన మార్పులు చేయడానికి కంగనా అంగీకరించినట్టు బాంబే హైకోర్టుకు సెన్సార్ బోర్డు తెలిపింది. బోర్డు సూచించిన మార్పులను చిత్రంలో సర్దుబాటు చేసే విషయమై చిత్రం కో ప్రొడ్యూసర్ జీ స్టూడియోస్ కొంత సమయం కోరడంతో కోర్టు గురువారానికి కేసు వాయిదా వేసింది. మహారాష్ట్రలోని అమరావతి జిల్లాలో భూకంపం సంభవించింది. సోమవారం మధ్యాహ్నం 4.2 తీవ్రతతో భూకంపం నమోదైనట్లు నేషనల్ సెంటర్ ఫర్ సిస్మాలజీ తెలిపింది.
ఎలాంటి ప్రాణ నష్టం లేదా ఆస్తి నష్టం జరిగినట్లు నివేదిక రాలేదని Amaravati resident deputy collector Anil Bhatkar తెలిపారు. చికల్దారా, కండ్కుం, చుర్ని, పంచ్డోంగ్రి తాలూకాలు, మెల్ఘాట్ ప్రాంతాల్లో స్వల్పంగా ప్రకంపనలు వచ్చాయి. కాన్పూర్ టెస్టులో టీమిండియా దూకుడుగా ఆడుతోంది. ఈ క్రమంలో ఇంగ్లాండ్ రికార్డులను బద్దలు కొట్టింది. ఇవాళ ఆటకు నాలుగో రోజు కాగా తొలి ఇన్నింగ్స్లో బంగ్లాదేశ్ 233 పరుగులకు ఆలౌట్ అయింది. అనంతరం తొలి ఇన్నింగ్స్ ప్రారంభించిన టీమిండియా అతి తక్కువ బంతుల్లోనే 50 పరుగులు చేసి రికార్డు సృష్టించింది. ఓపెనర్లు రోహిత్ శర్మ, యశస్వి జైస్వాల్ చెలరేగడంతో టీమిండియాకు 18 బంతుల్లోనే 50 పరుగులు వచ్చాయి. గతంలో ఈ రికార్డు ఇంగ్లాండ్ పేరిట ఉంది. ఇంగ్లాండ్ 26 బంతుల్లో తొలి 50 పరుగులు చేసింది. ఇప్పుడు ఆ రికార్డును భారత జట్టు తిరగరాసింది. రోహిత్ శర్మ, యశస్వి జైస్వాల్ జోడీ తొలి వికెట్కు 55 పరుగులు చేసింది. కెప్టెన్ రోహిత్ శర్మ 11 బంతుల్లోనే ఒక 4, 3 సిక్సర్లతో 23 పరుగులు చేసి మిరాజ్ బౌలింగ్లో అవుట్ అయ్యాడు. హైదరాబాద్ పరిధిలో కూరగాయల ధరలు కొండెక్కాయి. కేవలం 3 రోజుల్లోనే 20% మేర ధరలు పెరిగినట్లు తెలుస్తోంది. దీంతో ప్రజలు కూరగాయలు కొనాలంటేనే భయపడుతున్నారు. యూట్యూబర్ హర్షసాయికి మరో షాక్ తగిలింది. అతడి ఫౌండేషన్ పై రాచకొండ సైబర్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. సహాయం పేరుతో 5.4 లక్షలు వసూలు చేసి మోసం చేశారని బాధితుడు ఫిర్యాదు చేశాడు. దీంతో 406, 419, 420 IPC 66C, 66D సెక్షన్ల కింద పోలీసులు కేసు నమోదు చేశారు. ఓ యువతి ఫిర్యాదుతో నార్సింగ్ పోలీసులు ఇప్పటికే అతడిపై అత్యాచారం కేసు నమోదు చేశారు. వారం రోజులుగా అతడి కోసం గాలిస్తున్నారు. బులెటిన్లో హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల పంపిణీ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న Bhadrachalam MLA Tellam Venkatrao. Kalikiri Sainik school NCC క్యాండిడేట్ల ఆధ్వర్యంలో స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమం. మంత్రిని విమర్శిస్తే నాలుక చీరేస్తాం, కాంగ్రెస్ పార్టీ జిల్లా అధికార ప్రతినిధి మచ్చ శ్రీనివాస్. పద్మనాభం మండలం పెంట గ్రామంలో వ్యక్తిపై కత్తితో దాడి. తెలంగాణ భవన్ వద్ద తీవ్ర ఉద్రిక్తత. ఎమర్జెన్సీ సెన్సార్ కట్కు అంగీకరించిన కంగనా. మహారాష్ట్రలోని అమరావతిలో భూకంపం. ఇంగ్లాండ్ రికార్డు బద్దలు కొట్టిన టీమిండియా. హైదరాబాద్ పరిధిలో కూరగాయల ధరలు కొండెక్కాయి. యూట్యూబర్ హర్షసాయికి మరో షాక్. హర్షసాయికి చెందిన ఫౌండేషన్ పై రాచకొండ సైబర్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు. ఇవి ఇప్పటివరకున్న అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి news watch.